దేవుని ఎరిగిన వారు ఆయన బలము కలిగి శూరకార్యములు చేస్తారు. ప్రవక్తల స్థాయిలో ఆలోచించగలిగారు కోరహు కుమారులు. ప్రవక్తల స్థాయిలో ఆలోచించగలిగారు. నా పితరుల వరకు వాళ్ళ జీవితాలు శాపయుక్తంగానే ఉన్నాయి, వాళ్ళ శాపాలే, వాళ్ళ సమస్యలే, వాళ్ళ వల్లనే మాకు ఈ శ్రమలని దయచేసి ఎవరు అనొద్దు. ఎవడైనా క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టి, అంతే. This is the new creation, new generation begins from you. నీ నుండే ప్రారంభమైంది నూతన జనాంగం, ఆశీర్వాదముతో కూడుకున్న జనాంగం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పలుకుదామా మాట? ఈరోజు మనం చెల్లించే స్తుతుల్లో కంపల్సరీ సైన్యములకు అధిపతి యెహోవా నీకు స్తోత్రం అని చెప్పగలగాలి మనం. మన ప్రార్థనలో, మన భక్తిలో, ఇదిగో ఆయన సామాన్యుడు కాదు. ఆ లేఖనాల్లో ఉన్న ఏమనున్నాయి? దూతలారా, ఆయన సైన్యములారా, యెహోవాను స్తుతించండి. యేసు ప్రభువారు శోధింపబడతాడు అపవాది చేత. శోధింపబడినప్పుడు ప్రభువారు అంటాడు, నేను ఆజ్ఞాపిస్తే కోట్ల సైన్య సమూహం వచ్చి నాకు పరిచారం చేస్తారు, చేస్తారు. ఆయన సామాన్యుడు కాదు, ఆయన నరుడు కాదు. మన కొరకు నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు, నరునిగా పుట్టాడు, బ్రతికాడు, మాదిరిగా అన్ని విధాలు ఆయన అన్నిటిని ఫేస్ చేశాడు. మన బలహీనతల సహానుభవం ఆయన చూడడానికే, మన వలె శోధింపబడ్డానికే, వాటిని జయించడానికి లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సామాన్యుడు కాదు. ఇదిగో ఆయన మరలా రాబోతున్నాడు మేఘారూఢుడై. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఇదిగో సంతోషంగా ఎదుర్కొంటాడు. ఇదిగో అరకొర నమ్మేవాళ్ళు, శోధనకు శ్రమలకు కుంగిపోయేవాళ్ళు, కష్టం వచ్చినప్పుడు బాధ వచ్చినప్పుడు వెనక తీసేవాళ్ళు, ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రభువుకు దూరం అయిపోయేవాళ్ళు ఎలాగో దేవుని ఎదుర్కోగలరు? ఎలాగ ఎదుర్కోగలరు? ఆయన సైన్య సమూహముతో రాబోతున్నాడు. ఆయన యొక్క శబ్దమును విన్నవాళ్ళు, ఆయన రాకడను చూసిన వాళ్ళు, ఇదిగో ఒకవేళ ప్రభావవంతులుగా లేకపోతే, విశ్వాసం కలిగి లేకపోతే వాళ్ళు రొమ్ము కొట్టుకుని ఏడుస్తారంట. సైన్య సమూహముగా రాబోతున్నాడు. ఆయన యొక్క ప్రభావాన్ని అంచనా వేయగలుగుతున్నామా మనం?